హాయ్ అండి, సోపు పైన కాఫీ పౌడర్ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా ఇలా ఒంటి సోప్ని తురుముకుని అందులో వేసుకోవాలండి. కాఫీ పౌడర్ కూడా ఒక అర టీ స్పూను ఇలా ఇందులో వేసేసుకుని రెండు మిక్సింగ్ అయిన తర్వాత కర్పూరం బిళ్ళను కూడా చిదిమేసుకున్న పౌడర్ని అందులో వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ ఒక అర టీ స్పూన్ అందులో వేసేసుకున్న తర్వాత ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఉంటుంది కదండి, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ ఒక ట్యాబ్లెట్ని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసేసుకుని ఇలాగా హాట్ వాటర్ని పోసుకుంటూ ఇలాగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి మనకి ఎక్కువగా ఇంట్లో ఎలకలు, బొద్దింకలు, బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి. బొద్దింకలు రాకుండా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే అవి ఏవి రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్.